పొద్దున్న నుంచి సాయంత్రం దాకా స్టేషన్లో ఒట్టిగా నిలబెడితే పర్వాలా, వినీలా గారు రాలా, హస్బెండ్ వచ్చాడు. How dare he talks to women the the way he spoke. ఏం మాట్లాడాడంట? ఇంకొక ఆ, ఆ, విలేకరిని సైట్ చేస్తూ వాడిని లోపలేపించాము, నెక్స్ట్ నువ్వే. మిస్టర్ వినీలా కొండపల్లి, ఎవరిచ్చారు ఇతనికి ఆడవాళ్ళని స్టేషన్లకి లాగి నోటికి ఏది వస్తే అది మాట్లాడే రైట్? ఏమన్నాడో చెప్పానా మీకు? నువ్వు ఒక యాంకర్వా? మేము అదే క్వశ్చన్ అడుగుతాం. నువ్వు ఒక డైటీషియన్ వా అని, విత్ ఆల్ the proofs. ఏంటి సమాధానం? ఆడపిల్లలు అంటే ఎట్లా ఉన్నారు మీకు, ఎట్లా కనపడుతున్నారు మీకు? అంత ధైర్యంగా వచ్చి నువ్వు చేసే చెత్త పనిని రిపోర్ట్ చేస్తే స్నబ్ చేస్తావా ట్రూత్ని నువ్వు? అది కూడా ఇట్లా చేయమనండి నన్ను, రమ్మనండి ముందుకి. How dare you do that? ఎంత ధైర్యం నీకు? పెద్ద ఆమె, ఆమె forty five year old lady, mental trauma అనుభవించి ఫిజికల్గా పాడైపోయి క్లియర్గా నీకు చెప్తుంది ఇది నా బాధ అని. ఆమెను తీసుకొచ్చి నువ్వు ఆ- ఆమె ధైర్యంగా వచ్చి నలుగురికి నాకు పట్టిన గతి పట్టకూడదని మాట్లాడితే, ఆ విక్టిమ్ని ఫోర్త్ ఎస్టేట్గా అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈమె మాట్లాడిస్తే, అంత ధైర్యం చేయకూడదు మీరు, మేము మోనార్కులం అంటారా మీరు?
వాళ్ళు చెప్తున్నారు.
ఇష్టం వచ్చినట్లు మా హస్బెండ్ ఎప్పుడు మాట్లాడరండి. Mind that is very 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 I know my husband.
వాళ్ళు మాట్లా
నేను ఈరోజు ఇలా ఉన్నాను అంటే అందరూ వినండి, హస్బెండ్స్ వినండి, మా హస్బెండే కారణం. సో మా హస్బెండ్ అసలు మాట్లాడాడు అంటే నేను ఇది అసలు ఒప్పుకోను.
వాళ్ళని అడిగారా మీరు?
ఎవరిని
వాళ్ళు వాళ్ళ వాళ్ళు వాళ్ళు కన్వే చేసింది ఏమన్నా విన్నారా? ఈయన తిట్టారు అని
వాళ్ళు చెప్ వాళ్ళు ఇంటర్వ్యూలో చెప్పినవి అన్నీ తప్పులే. వాళ్ళు నా హస్బెండ్ తిట్టారు అనేది ఎలా? అక్కడ ఉండే స్టేషన్లో పోలీసులు ఉన్నారు కదా, వాళ్ళు మాట్లాడాలి కదా.
కేసు కూడా అధికారంతో పెట్టించారంటారు.
అధికారంతో ఎవరు పెట్టిరు, ఆ వీడియో ప్రకారమే పెట్టిస్తారు.
ఆ అమ్మాయి వాళ్ళు కూడా స్టేట్మెంట్స్ ఇస్తున్నారు, మమ్మల్ని ఇట్లా తిట్టినాడు అట్లా తిట్టినాడు, మీ కెరియర్ లేకుండా చేస్తానే.
ఎవరు తిట్టారు? నేను నేను అలా చేశాను ఇలా చేశాను అని ఇప్పుడు ఇవన్నీ చెప్పారు. అవన్నీ నిజాలా? వాళ్ళు చెప్పినంత మాత్రం నిజాలా?
ఫోన్ చేయమంటారా ఆమెకి, ఆ అమ్మాయికి?
ఎవరికి? చేయండి.